హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఇప్పుడు మీ మనసుకు నచ్చే ఒక కథని చెప్పబోతున్నానండి. ఇంకా కథలోకి వెళ్ళిపోతే, అప్పుడే పూజ ముగించుకుని దేవుడి గదిలో నుంచి బయటకు వచ్చాడు కృష్ణమూర్తి. ప్లేట్లో వేడివేడి ఉప్మా పెట్టుకొచ్చింది భార్య మీనాక్షి. మొదటిసారి కళ్ళకద్దుకొని నోట్లో పెట్టుకోబోతూ చెప్పుల శబ్దం వినిపించి వాకిలి వైపు చూశాడు. సూర్యనారాయణ దిగులు ముఖంతో ఉన్నాడు. మిత్రుణ్ణి చూడగానే, రావోయ్, ఏమిటి ఉదయకాల దర్శనం, ఈ మధ్య ఇటు రావటం మానేశావు అన్నాడు. ఏమేవ్ మరే ప్లేట్లో ఉప్మా తీసుకురా అని భార్యను పిలిచాడు. ఇప్పుడేమీ వద్దులే, నేను తినే వచ్చాను అన్నాడు. అబద్ధమాడినట్లు తెలిసిపోతుంది. నువ్వు తిన్నది లేనిది నీ ముఖమే చెబుతుంది. ఒకవేళ తిన్నా పర్వాలేదులే, టిఫినే కదా, అరాయించుకోవచ్చులే అనే లోపలే మీనాక్షి ఉప్మా ప్లేట్ తెచ్చి, అన్నయ్య గారు బావున్నారా అంటూ పలకరించి మంచినీళ్ళ గ్లాసు బల్ల మీద పెట్టి వెళ్ళిపోయింది. టిఫిన్ తినడం పూర్తి కాగానే కాఫీ వచ్చింది. ఇప్పుడు చెప్పరా, ఏమిటి సంగతులు? ఇంట్లో అంతా బాగున్నారా? అవును, ఈ మధ్య కోడలు కూడా ఉద్యోగానికి వెళ్తుందని విన్నాను, నిజమేనా? ఇంట్లో జీతం భత్యం లేని పని మనిషి మా ఆవిడ ఉంది కదా, ఊరికే ఉంటే ఎలా కాలక్షేపం అవుతుంది? అందుకే ఏదో ఉద్యోగంలో చేరింది. పోనీలే, నాలుగు డబ్బులు వస్తే ఇంటికి ఉపయోగపడతాయి కదా. అది సరే, నీవేమిటి అలా ఉన్నావు, లంకణాలు పండిన మనిషిలాగా? ఒకసారి డాక్టర్ గారిని కలవలేకపోయావా? నేను ఎలా ఉన్నా పర్వాలేదు, ముందు నా భార్యకు చూపించాలి. ఒంట్లో ఓపిక లేక నీరసంతో పడుకొని ఉంటుంది. తెల్లవారితే ఇంట్లో చాకిరీ అంతా చేయాలి. కొడుకు కోడలు ఉదయం వెళ్తే రాత్రికి కానీ రారు. సాయంత్రం స్కూల్ నుండి వచ్చిన పిల్లలను చూసుకోవాలి. విశ్రాంతి లేకుండా పోయింది. భార్య దిగులా నీకు? మంచి హాస్పిటల్లో చూపించు. ఈ రోజుల్లో ఎటువంటి రోగాన్నైనా చిటికెలో నయం చేస్తున్నారు కదా. రోగం బాధ కన్నా డబ్బు బాధ ఎక్కువయ్యింది. వారం రోజులుగా విపరీతమైన నడుము నొప్పితో బాధపడుతుంది. డాక్టర్ దగ్గరికి వెళితే ఎక్స్రే, స్కానింగ్లు అంటారు. వేలు చేతిలో పట్టుకోవాలి. అలాగని వైద్యం చేయించకుండా మానుకుంటావా? వచ్చిన ఆ కాస్త పెన్షన్ కొడుకు చేతిలో పెట్టాను. మందు బిళ్ళకు కూడా పైసా లేదు. ఈ పరిస్థితిలో హాస్పిటల్ అంటే మాటలా? చూస్తూ కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. జయరాం దగ్గరకు వెళ్ళి వస్తున్నాను. మళ్ళీ ఫస్ట్కి పెన్షన్ రాగానే ఇచ్చేస్తాను. 2000 సర్దమన్నాను. బొచ్చు కుక్క పిల్లకు గొలుసు పోయిందట, కొనమని వాచ్మెన్ని పంపించాను. నిన్ననే అడిగి ఉంటే ఇచ్చేవాడిని అన్నాడు. దారే కదా, నిన్ను చూసిపోదామని వచ్చాను.
కృష్ణమూర్తిది మధ్యతరగతి కుటుంబం. కుటుంబం, పిల్లల పెళ్ళి, చదువులు, ఉద్యోగాలు అన్నీ చేసి నిలదొక్కున్నాడు. అయిన దానికి కాని దానికి వృధాగా ఖర్చు పెట్టడం ఇష్టం ఉండదు. ఇంటికి బంధువులు ఎవరొచ్చినా ఆడంబరాలకు పోవద్దని, ఉన్న దాంట్లోనే గడపమని భార్యకు చెప్తాడు. మంచి బట్టలు వేసుకోవడం కానీ, ఇంట్లో ఖరీదైన వస్తువులు కొనాలన్నా వెనక ముందు ఆలోచించాల్సిందే. ఇటు తిండి విషయం కూడా అంతే. తెలిసిన వాళ్ళంతా కృష్ణమూర్తిని పీనాసి పిసినారి, డబ్బులు ఖర్చు పెట్టడంటారు. వాస్తవానికి అప్పుడు అలా చేయబట్టే ఇవాల్టి రోజున ఒకరిని అప్పు అడగకుండా బ్రతుకుతున్నాడు. సూర్యనారాయణ కూడా ఒకప్పుడు కృష్ణమూర్తిని అపార్థం చేసుకున్నవాడే. ఈ పరిస్థితిలో మిత్రుడిని చూస్తుంటే కృష్ణమూర్తికి చాలా బాధేసింది. మొహంలో దిగులు, విచారం. భార్య సవ్యంగా ఉంటేనే సమయానికి అన్నీ అమర్చి పెడుతుంది. మాట్లాడకుండా లోపలికి వెళ్ళాడు. బీరువాలో నుంచి 2000 తీసుకొస్తుంటే భార్య అడ్డుపడి ఆపింది. ఎప్పటి నుండో తిరుపతి వెళ్ళాలనుకుని ఖర్చుల కోసమని దాచుకున్నవి. ఆ డబ్బు కాస్త ఇస్తే మనమెలా వెళ్తాం? ఇన్నాళ్ళకి అవకాశం వచ్చింది కదా, పెళ్ళికి ఎటూ వెళ్తున్నాం, ఖర్చుల కోసమని దాచిన డబ్బు ఇస్తే ఎలా? దైవ దర్శనం చేసుకోవాలన్నా హుండీలో వేయటానికని దాచిన డబ్బులు ఇస్తానంటున్నారా? మరి ఎవరినైనా అడగమని చెప్పండి. ఉన్నది కాస్త ఇచ్చి కూర్చుంటే ఉత్త చేతులతో ఎలా వెళ్తాము? మనకే ఇబ్బందిగా ఉందని చెప్పండి అంది. అది కాదు కామాక్షి, దేవుడికి హుండీలో డబ్బు వేయకపోతే పాపం వస్తుందా? వేస్తామని మనమేమీ మొక్కుకోలేదు కదా. ఉన్నవాళ్ళు వేలు లక్షలు వేస్తారు. 200 వేసినా భగవంతుడు ఏమీ అనుకోడు. భక్తితో సమర్పించింది తులసి దళమైనా చాలని గీతలో కృష్ణ భగవానుడు చెప్పలేదా అని మీనాక్షిని ఎలాగోలా ఒప్పించాడు. పాపం సూర్యనారాయణ భార్యకి వైద్యం చేయించాలి. కష్టాల్లో ఉన్న మనిషిని ఆదుకోవటం కన్నా పుణ్యం ఎక్కడుంటుంది? అంతగా అయితే 2000 మళ్ళీ కూడబెడదాంలే. ఈలోగా ఏదో ఒక విధంగా సమకూర్తే ఆ డబ్బు హుండీలో వేయవచ్చు. ఇప్పుడు ఈ డబ్బు స్నేహితుడిని ఆదుకోవడానికి ఉపయోగపడనివ్వు. ఇదిగో ఈ డబ్బు తీసుకుని వెళ్ళు, నీ భార్యకు వైద్యం చేయించు. ఉన్నప్పుడే ఇవ్వొచ్చులే, తొందరేమీ లేదు అన్నాడు. నేను నిన్ను ఇవ్వమని అడక్కపోయినా అవసరాన్ని గ్రహించి ఇచ్చావంటే నీదెంత గొప్ప మనసో అన్నాడు కృష్ణమూర్తి.
ఒకరికి అప్పిస్తే స్తోమత నాకు లేదనుకో. తిరుపతి వెళితే హుండీలో వెయ్యాలని దాచింది మీ చెల్లెలు. మానవ సేవే మాధవ సేవ అన్నారు. డబ్బులు ఉన్నప్పుడు వేసినా దేవుడు ఏమీ అనడు. ఇవాళ హాస్పిటల్కు తీసుకువెళ్ళు అన్నాడు కృష్ణమూర్తి. వస్తాన్రా, నిజమైన స్నేహితుడివి అనిపించావు. బ్యాంకులో ఉద్యోగం చేసే జయరాం ఇస్తాడులే అనుకున్నాను. మనుషులను బట్టి స్నేహానికి విలువిస్తాడని ఇప్పుడే అర్థమైంది. స్నేహితుడిని ఆపదలో ఆదుకున్నవాడే నిజమైన ఆపద్బాంధవుడు. కష్టసుఖాల్లో పాలు పంచుకొని నీ వెంట నేనున్నానంటూ ధైర్యం చెప్పి అవసరాలను ప్రక్కన పెట్టి మిత్రుడి కష్టాలను అర్థం చేసుకోలేకపోతే ఆ స్నేహానికి విలువెక్కడా? నిజంగా చెప్పావురా కృష్ణమూర్తి, హిమాలయాలంత ఎత్తుగా ఎదిగిపోయావు. నీ దగ్గర ఏముంటుందిలే, నీవేమిస్తావులే అనుకున్నాను. ఇలా ఆలోచించినందుకు నాకే సిగ్గుగా ఉంది. వస్తానురా, ఇప్పుడే మీ చెల్లాయిని హాస్పిటల్కి తీసుకువెళ్తా అంటూ ఇంటికి బయలుదేరాడు. సాయంత్రం డాక్టర్ దగ్గరికి వెళ్దామంటూ భార్యను తనే స్వయంగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళిన 2000 పరీక్షలు చేయడానికే సరిపోయాయి. మందులు కొనాలంటే పైసా కూడా మిగల్లేదు. కొడుకుకి ఇంటికి వచ్చాక జరిగిన విషయం చెప్పాడు. ఈ నెలలో పిల్లలకు స్కూల్ ఫీజు కట్టాలి, మిగల్లేదు అన్నాడు. చేతిలో రూపాయి ఉంచుకోకుండా వచ్చిందంతా నీ చేతుల్లోనే పెట్టాను, అన్నీ నీవే చూసుకుంటావులే అని. ఇప్పుడు మందులు వాడితేనే మీ అమ్మ లేచి తిరగగలుగుతుంది. ఎన్నాళ్ళని మంచంలో పడుకుంటుంది? మీరిచ్చిన డబ్బంతా మూట కట్టుకున్నానా? ఈ కరువు రోజుల్లో ఇద్దరిని పోషించడం అంటే మాటలా? అన్ని ధరలు మండిపోతున్నాయి. వయసొచ్చాక రోగాలు మామూలే. చీటికి మాటికి డాక్టర్ దగ్గరికి పరిగెత్తితే మన వల్ల ఏమవుతుంది? కొడుకు మాటలు సూర్యనారాయణ గుండెల్లో శూలాల్లా గుచ్చుకున్నాయి. తల్లిదండ్రులకు తిండి పెట్టినందుకు డబ్బులు లెక్క కడతావా? నీకు చిన్నప్పుడు కామెర్లు వచ్చినప్పుడు 6 నెలలు వైద్యం చేయించాము, కంటికి రెప్పలా కాపాడాము అన్నాడు. నిన్ను కూడా అలాగే అనుకుని ఉంటే నీవు ఈరోజు ఇలా ఉండేవాడివేనా? నిన్ను కన్నందుకు తల్లిదండ్రులుగా అది మా బాధ్యత అనుకున్నాము. సమయానికి డబ్బు లేకపోయినా మీ అమ్మ చెవి కమ్మలు తాకట్టు పెట్టి నీకు వైద్యం చేయించాం. అన్నీ మరిచిపోయి తల్లిదండ్రులను పట్టించుకోవడం లేదంటే అది నీ తప్పు కాదు. ఆనాడు నిన్ను గాలికి వదిలేయకపోవడం మాదే తప్పు. పద మీనాక్షి, మనం ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండొద్దు. ఆ పెన్షన్ డబ్బులేవో వృద్ధాశ్రమంలో ఇస్తే అక్కడే ఉందాం. అక్కడికి ఇక్కడికి పెద్ద తేడా ఏం లేదు. ముందు నుంచి తెలివిగా ప్రవర్తించి ఉంటే ఈ గతి పట్టేది కాదు. రిటైర్మెంట్ డబ్బుతో పిల్ల పెళ్లి చేశాం. లక్షలు పోసి కొడుకును చదివించాం. ఇప్పటి వరకు వాడి కోసం ఖర్చు పెట్టిన ప్రతి పైసా దాచిపెట్టి ఉంటే మన దగ్గర కూడా దర్జాగా బ్రతికేవాళ్ళం.
నన్ను అడిగే మీరు కన్నారా? అందరిలాగా మీరు కన్నారు. అది కూడా మేం చేసిన తప్పే. అప్పుడే పిల్లలు వద్దని నిర్ణయం తీసుకుని ఉంటే బాగుండేది. ఈరోజు నువ్విలా అడుగుతావని ఆ రోజు ఊహించలేదు. ఈ వివాదం జరుగుతున్న సమయంలో గదిలో చదువుకుంటున్న 10 ఏళ్ల వాసు అక్కడికి వచ్చి తండ్రి చేయి పట్టుకొని, డాడీ, నేను పుట్టేటప్పుడు మీరు నన్ను కూడా అడిగారా? నేను పుట్టాను కదా. రేపు నేను పెద్దయ్యాక మీరు కూడా తాతయ్య నానమ్మలాగే ఇంట్లో నుంచి వెళ్ళిపోతారా? ఆశ్చర్యంగా చూశాడు కొడుకు వైపు. ఆ 10 ఏళ్ల చిన్నారి మెదడులో ఇంత ఆలోచన ఎలా వచ్చిందనుకున్నాడు. నేనెందుకు వెళ్తాను? నేను ఎక్కడికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను. నువ్వు బాగా చదువుకొని మంచి ఉద్యోగం చెయ్యాలి, బాగా డబ్బు సంపాదించాలి కదా. నేను చదువుకుని ఉద్యోగం వచ్చి డబ్బు సంపాదించుకున్నాక వెళ్ళిపోతావా? వద్దు డాడీ, నువ్వు ఎప్పటికీ నా దగ్గరే ఉండాలి. తల్లిదండ్రులను ప్రేమతో చూడాలని శ్రావణుని పాఠంలో మా స్కూల్ మిస్ చెబితే విన్నాను. వాళ్లే దైవాలట. మరి తాతగారు ఎందుకు పోతామంటున్నారు? వద్దని చెప్పు డాడీ అంటూ గట్టిగా తల్లి చేయి పట్టుకున్నాడు. చిన్న పిల్లాడుకున్న జ్ఞానం తనకు లేకపోయినందుకు కొడుకు సిగ్గుపడాల్సి వచ్చింది. జ్ఞానోదయమైన వాడిలాగా తల్లికి రాసిచ్చిన మందుల చీటీ తండ్రిని అడిగి తీసుకొని వెళ్ళి మందులు కొని తెచ్చాడు. ఒక్కొక్కసారి పెద్దవాళ్లను పిల్లలే దిశా మార్గంగా నడిపిస్తారనడానికి సూర్యనారాయణ దంపతుల జీవితమే ప్రత్యక్ష ఉదాహరణ. కథ సమాప్తం. ప్లీజ్ ఈ కథ నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్, thank you అండి.